హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మేము చేసే వంట పేరు ఏంటంటే ఉలవచారు. ఉలవచారుకు సంబంధించిన ఒక పొడిని తయారు చేస్తున్నాం అన్నమాట. ముందుగా కడిగి శుభ్రంగా కడిగి ఎండబెట్టిన ఉలవలు తీసుకుని ఇలా బూలు ముక్కలు వేగించాలండి. ఉలవలు ఇలా బాగా దోరగా వేగాలన్నమాట. ఉలవలు చూసారండి, టప్ టప్ మన పేలుతున్నాయి. ఉలవలతో పాటు వెంటనే ధనియాలు కూడా వేసాను. ఇవి ధనియాలు ఇలా బాగా ఏగుతున్నాయి, వేగనివ్వాలి. అలా ఏగుతూ ఉన్న తర్వాత కొంచెం జీలకర్ర కూడా తీసుకోవాలి. జీలకర్ర కూడా ఇందులో వేగాలన్నమాట అండి. దాని తర్వాత రెండు ఎండు ఎండుమిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఉలవలు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవి బాగా ద్వారగా వేగినాయి చూడండి. ఇప్పుడు
ఇలా ఫ్యాన్ కింద ఆరబెట్టామన్నమాట, కొంచెం చల్లారాలి.
ఇలా మిక్సీ జార్లో తీసుకున్నాం ఉలవచారు పొడి. కొద్దిగా ఆశీర్వాద్ అయోడైజ్ సాల్ట్ కూడా వేసాను అందులో, చాలా బాగుంటుంది. ఉలవచారు రెడీ చేసుకోవడానికి పొడి కూడా రెడీ అయిపోయింది. దీన్ని డైరెక్ట్ మనం అన్ని కూరగాయలు అన్నీ పోపెట్టుకుని చింతపండు పులుసు అన్నీ చేసుకున్న తర్వాత చారు బాగా మరిగేటప్పుడు ఇంత వేసుకుంటే సరిపోతుంది. ఈ ఉలవచారు వాడడం వల్ల ఒళ్ళు బాగా గట్టిపడుతుంది, స్ట్రాంగ్గా హెల్తీగా ఉంటాం. కనీసం వారానికి ఒకసారైనా ఉలవచారు కాసుకోవాలి.